Tulasi news కు స్వాగతం. సంక్రాంతి పండుగను సుహృద్భావ వాతావరణంలో తెలుగు సంస్కృతి సాంప్రదాయాల మేళవింపులో భాగంగా కబడ్డీ పోటీలను నిర్వహిస్తున్నారు. మండల కేంద్రమైన వలేటివారిపాలెంలో పెద్దల సహకారంతో యువత అనుసంధానంతో కబడ్డీ పోటీలు నిర్వహిస్తూ ఉన్నారు. బుధవారం ఈ పోటీలను పెద్దలు గుత్తా కొండయ్య ప్రారంభించారు. పల్లె టీముల మధ్య రసవత్తరంగా పోరు కొనసాగింది. విజేతలకు శుక్రవారం బహుమతులను ప్రదానం చేయనున్నట్లు వారు తెలిపారు. భోగి భోగ భాగ్యాలను, సంక్రాంతి సుఖ సంతోషాలను, కనుమ కమ్మని కనువిందులను అందించాలని, సంక్రాంతి పండుగ అందరి జీవితాలలోనూ నూతన క్రాంతులను, సంతోషాలను నింపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నట్లు యువత అన్నారు. ఈ కార్యక్రమంలో వలేటి శ్రీధర్ నాయుడు, వలేటి మధు, గుత్తా మహేశ్వరరావు, వలేటి నరసింహం, కాకుమాని ఆంజనేయులు, పరిటాల భాస్కర్, వలేటి నరసింహం, కూరపాటి మాధవ, వీరమోస అంజయ్య, యలమందల మహేష్, నర్రా ప్రదీప్, చుండూరి కోటేశ్వరరావు, షేక్ ఖాజావలి.